హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో paneer gravy curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇక్కడ నేను 100 గ్రామ్ పన్నీర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. 3 టమాటోస్, 3 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 3 టేబుల్ స్పూన్ ఆయిల్, 4 కాజు, చిన్న ముక్క అల్లం, ఓల్ గరం మసాలాలు, బగారా రైస్కి యూజ్ చేసే మసాలాలు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు పక్కన స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. పన్నీరు పాలవాసన వస్తుంది కాబట్టి ఆ స్మెల్ పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నార్మల్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుందండి, ఎక్కువ మార్చకూడదు. ఇది వేసాక కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అంటుకుపోతుంది. పన్నీర్ ఇలా ఫ్రై అయ్యాక దీన్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పక్కన వేరే కడాయి పెట్టుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటోస్ కూడా వేసి కలుపుకోవాలి. టమాటోస్ ఈ విధంగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అల్లం ముక్క, కాజు, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే ఓల్ మసాలాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇందులో మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి ఇందులో వేస్తున్నానండి. కారం పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు కారం ఉడికే వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా. ఒకసారి కలుపుకొని 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. సారీ అండి, ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు ఇందులో సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని పన్నీర్ కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకొని కలుపుకుందాం. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన paneer curry ready. Paneer curry ఎక్కువ తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే పాల స్మెల్ వస్తుంది కాబట్టి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే వీడియోస్ కొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.